రేపు mangalavaram కాబట్టి కేవలం ragichembu ఒక్క రూపాయితో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీప్రదమైనటువంటి ఈ చిన్న పరిహారాన్ని రేపు mangalavaram రోజు చేయండి. మీకు ఉండే కష్టాలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. ఎందుకు అంటే మనం చేసే పరిహారంలో వాడేది ఒక్క రూపాయిని. అలానే ragichembu. Ragichembu అనేది అన్ని పూజలకి ఉపయోగిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి ఇష్టం రాగి చెంబుతో పూజలు చేస్తే. ఎందుకంటే కలశాన్ని పెట్టినా మనం రాగి చెంబులోనే కలశాన్ని పెడుతూ ఉంటాము. కలశం అనేది లక్ష్మీదేవిని ఆకర్షించడానికి కలశాన్ని పెడుతూ ఉంటాము. కలశంలోనే లక్ష్మీదేవి ప్రతిరూపాన్ని చూసుకుంటూ ఉంటాము. మరి కలశానికి ఖచ్చితంగా రాగి చెంబే వాడాలా అంటే అవును, కలశానికి ఖచ్చితంగా రాగి చెంబుని మాత్రమే వాడాలి. చాలామంది తెలియక వెండి, బంగారం వంటి వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. కానీ నిజానికి శాస్త్రపరంగానైతే కలశంని తప్పకుండా రాగి చెంబులోనే ఉంచాలి. అప్పుడే మనకు శాస్త్రపరమైనటువంటి మంచి ఫలితాలు వస్తాయి. అయితే మరి ఈ ragichembu ఇలా శాస్త్రపరంగా ఎందుకు రాగి చెంబునే కలశంగా వాడాలి అంటే రాగి చెంబులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. రాగి చెంబులో ఉన్నటువంటి నీరుని తాగడం వల్ల శరీరంలోని అందం, ఆరోగ్యం పెరుగుతుంది. శరీరం అనేది కాంతివంతంగా నిగారింపుగా మారుతుంది. చాలామంది ఇప్పుడు రాగి వాడకాన్ని తగ్గించారు కాబట్టే శరీరంపై చాలా మొటిమలు వంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. మన శరీరానికి రాగి చాలా అవసరం కాబట్టి రాగి చెంబులో నీరు చాలా ఉత్తమం. ఇక రాగి చెంబును ఉపయోగించి పరిహారాలు చేస్తే కూడా మంచి ఫలితం వస్తుంది అని పరిహార శాస్త్రంలో చాలా స్పష్టంగా తెలిపారు. రాగి చెంబు వల్ల ఆర్థిక సమస్యలను తొలగించుకోవచ్చు అని, చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా అదృష్టం మన తలుపు తట్టి అదృష్టవంతులుగా మారవచ్చు అని శాస్త్రం చెబుతుంది. మరి శాస్త్రపరంగా రాగి చెంబుతో ఏ ఒక్క పరిహారాన్ని చేయాలి, ఆ లక్ష్మీదేవి కటాక్షలు సులువుగా ఎలా పొందాలో ఇప్పుడు తెలుసుకుందాం. రాగి చెంబుని మనం ఉపయోగించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కుంకుమ పువ్వు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. కుంకుమ పువ్వు ఎరుపు రంగులో ఉంటుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు పువ్వులు అంటే మహాప్రీతికరం. ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు అక్షంతలు, కుంకుమ పువ్వు అనేవి చాలా ఇష్టం. ఇక ఉప్పు అయితే చెప్పనక్కర్లేదు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులలో ఉప్పు కూడా ఒకటి. ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా ఇట్టే మంచి ఫలితం వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఉప్పు అనేది శాస్త్రపరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా ఎన్నో రకాల ఔషధ గుణాలను, మనకు ఆర్థిక సమస్యలను తొలగించే శక్తిని కలిగి ఉంది అని శాస్త్రం చెబుతుంది.
గాలిలో ఉండే చెడు నెగటివిటీని తొలగించి పాజిటివిటీని పెంచుతుంది ఉప్పు. పాజిటివిటీ అనేది మనలో, మన ఇంట్లో ఉంటే ఇక మనకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి శక్తులే ఉంటాయి. అంతేకాదు, పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఆలోచనలను కూడా ఎంతో మెరుగుపరుస్తూ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ మనలో ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాము. మన ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగా గొప్ప గొప్పగానే ఉంటాయి. కాబట్టి ప్రతి మనిషికి పాజిటివిటీ అనేది చాలా అవసరం. అందుకే ప్రతి మనిషి పాజిటివిటీ కోసమే గుడికి, దేవాలయాలకు వెళ్ళి 5 నిమిషాలు ప్రశాంతంగా పూజలు, హోమాలు చేసుకొని ప్రశాంతంగా వస్తూ ఉంటారు. అప్పుడు మన మైండ్ అనేది మనకు తెలియకుండానే పాజిటివిటీగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి వారానికి ఒకసారైనా గుడికి వెళ్ళటం, దైవాన్ని దర్శించుకోవటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మరి రేపు మంగళవారం, మంగళవారం అంటే మంగళకరమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజున మరి ragichembu, ఉప్పు, ఒక్క రూపాయి కుంకుమ పువ్వుని ఉపయోగించి ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీరు నమ్మలేని ఒక గొప్ప ఫలితాన్ని మీరే చూస్తారు. మీ కష్టాల నుండి, ఆర్థిక సమస్యల నుండి, ఎవరూ తీర్చలేని బాధల నుండి బయటపడగలుగుతారు. ప్రతి మనిషికి కష్టం వచ్చింది అంటే ఆ కష్టం వెనుక డబ్బు సమస్యే ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బే అతి ముఖ్యమైనటువంటి కారణం. ఏది జరగాలి అన్నా సరే, మనకు నచ్చింది మన చెంతకు చేరాలి అన్నా డబ్బు ఒకటే కారణం. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎంత సంపాదించినా సరే చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు ఎందుకు అని. అయితే లక్ష్మీదేవి కటాక్షం కరువవటంతోనే మనకు చేతిలో డబ్బు మిగలదు. ఇంకొంతమంది అనుకుంటారు, ప్రతి సమస్యకి కారణం డబ్బెలా అవుతుంది, కొన్నిసార్లు ప్రేమ, బంధం వంటివి కూడా కావచ్చు కదా అని. అయితే ఆ ప్రేమ, ఆ బంధం కూడా ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే బలంగా ఉంటున్నాయి. డబ్బు అనేది లేకపోతే ఏ ప్రేమ కూడా మన చెంతన శాశ్వతంగా నిలవలేదు కొన్ని సందర్భాలలో. మరికొన్ని సందర్భాలలో మాత్రం కొంతమంది మన నుండి ఏమీ ఆశించకుండా ప్రేమిస్తూ ఉంటారు, అది వేరే విషయం. కానీ చాలా మట్టుకు మాత్రం ఇప్పుడున్న రోజుల ప్రకారం చాలామంది డబ్బుని చూసి ఆశపడి డబ్బు కోసమే ప్రేమను నటించడం జరుగుతుంది. ఆ డబ్బు మన దగ్గర ఉన్నంతకాలమే ఆ ప్రేమ నిలుస్తుంది. తరువాత ఆ డబ్బు అనేది మన నుండి వీడిపోయాక ఆ ప్రేమ కూడా మెల్లిమెల్లిగా చేజారుతూ ఉంటుంది. సో ఇలా ప్రతి దానికి కారణం డబ్బు ఒకటే అవుతుంది కదా. మరి ఈ డబ్బుని ఈరోజు ఎలా మన చేతి నుండి చేజారనివ్వకుండా ఉంచుకోవాలి, లక్ష్మీదేవి కటాక్షాన్ని ఎలా సులువుగా పొందాలో తెలుసుకుందాం. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ పరిహారం చేయాలి అని శాస్త్రం చెబుతుంది. మరి క్షీరసాగర మథనం జరిగాక లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. దొడ్డుప్పు కూడా సముద్రం నుండే ఉద్భవిస్తుంది.
లక్ష్మీదేవి సముద్రంతో ఉద్భవించినప్పుడు అమ్మవారు ఆలాహలం అమృతంతో సహా ఉప్పు కొన్ని వస్తువులతో ఉద్భవించారు. అప్పుడు దేవతలు తాము పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవే ధనానికి అధిపతిగా ప్రకటించారు దేవతలంతా. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ధనానికి అధిపతైనటువంటి లక్ష్మీదేవి కుబేరస్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. దీనికోసమని మనం ఒక రాగి చెంబుని తీసుకోవాలి. ఆ రాగి చెంబుని నీటిగా తోమండి, అంటే నీటిగా శుభ్రంగా కడగండి, తలతల మెరిసేలా. ఆ తరువాత ఎందుకంటే లక్ష్మీదేవికి పరిశుభ్రమైనటువంటి వస్తువులు చాలా ఇష్టం కాబట్టి పరిశుభ్రంగా తోమి ఆ తరువాత అందులో కొంచెం రాళ్ళ ఉప్పుని వెయ్యండి. తరువాత మంచి శుభ్రమైనటువంటి నీళ్ళను పొయ్యండి. ఎరుపు రంగు, పసుపు రంగులో ఉండే పుష్పాలను ఆ చెంబులో వెయ్యండి. కొంచెం కుంకుమ పువ్వుని కూడా ఆ చెంబులో వెయ్యండి. తరువాత ఒక్క రూపాయి కాయిన్ని ఆ రాగి చెంబులో వెయ్యండి. రాగి చెంబుకి గంధంతో స్వస్తి గుర్తుని పెట్టి పసుపు కుంకుమతో చెంబుని అందంగా అలంకరించండి. తరువాత ఆ చెంబుని మీ ఇంటి సింహద్వారం దగ్గర లోపల వైపు, అలానే ఎడమ వైపు, అంటే మనం లోపల నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపు వస్తుంది కదా, ఆ ఎడమ వైపు స్థానంలో ఒక పద్మ ముగ్గుని బియ్యం పిండితో వేసి తరువాత అందులో పసుపు కుంకుమ చిటికెడు పచ్చ కర్పూరాన్ని ముగ్గులో వేసి ఆ ముగ్గు పైన ఈ రాగి చెంబుని పెట్టండి. ఇలా మంగళవారం రోజు సాయంకాలమైనా పెట్టుకోవచ్చు, ఉదయం 5 లోపైనా పెట్టుకోవచ్చు. 5 నుండి 6 మధ్యలో లేదా 5 నుండి 7 మధ్యలో, అంతే. ఉదయం 5 నుండి 7 మధ్యలోనైనా ఈ రాగి చెంబుని పెట్టవచ్చు. లేదు మాకు ఉదయం కుదరదు అనుకునేవారు సాయంకాలం కూడా 6 నుండి రాత్రి 7 లోపు ఈ రాగి చెంబుని మీ ఇంటి సింహద్వారం లోపల వైపు ఎడమ వైపునే పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది సులువుగా కలుగుతుంది. ఎవరు ఊహించలేని మంచి ఫలితాలను చూడగలుగుతారు. ఎందుకంటే మనం అందులో వేసిన ప్రతి వస్తువు కూడా చాలా శుభప్రదమైనటువంటిది. ఉప్పు, కుంకుమ పువ్వు, శుభ్రమైనటువంటి నీరు లక్ష్మీదేవిని ఆకర్షించేవి. పూలు, పళ్ళు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పచ్చకర్పూరం లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటివి. కాబట్టి ఈ వస్తువులను వేసి ఈరోజు మీరు సింహద్వారం దగ్గర పెట్టండి. ఇక లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.